పెద్దపల్లి జిల్లా మంథని మండలం బిట్టుపల్లి చెరువు కట్టను కొందరు వ్యక్తులు కబ్జా చేశారని బిట్టుపల్లి రైతులు మంథని అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. బిట్టుపల్లి గ్రామానికి చెందిన చెరువు కట్టను అదే గ్రామానికి చెందిన స్వామి కృష్ణయ్య తమ భూములకు వెళ్లే దారిని సాగు చేస్తున్నారని గతంలో అధికారులకు ఫిర్యాదు చేశారు. కాగా ఆ భూమి తమదే అని, మేం వేరే వారి వద్ద డబ్బులిచ్చి కొనుక్కున్నామని స్వామి కృష్ణయ్య ఆరోపిస్తున్నారు. చెరువు కట్ట కింద వందల ఎకరాలు ఉన్నాయని, ఈ దారిని కబ్జా చేస్తే మా భూములు ఎలా దున్నుకోవాలని జిల్లా కలెక్టర్కు ప్రజావాణిలో ఫిర్యాదు చేసి వారం గడిచిందని, అయినా ఇప్పటికీ సమస్య పరిష్కరించకపోవడంతో ధర్నాకు దిగామని రైతులు పేర్కొన్నారు. పోలీసులు రంగ ప్రవేశం చేసి రైతులకు నచ్చజెప్పి పంపించారు.
బిట్టుపల్లి పెద్ద చెరువు అది మొత్తం ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 200 సంవత్సరాల నుంచి వెళ్ళి మా తాతలు పుట్టిన కాడి నుంచి తోవ ఉంది. ఇప్పుడు ఈ 2 సంవత్సరాల దాన్ని మొత్తం కబ్జా గురి చేసారు. ఎవరు పట్టించుకోలేరు. అధికారులకు చెప్పినాము, ఆర్డీఓకి చెప్పినాం, ఎంఆర్ఓకి చెప్పినాం, కలెక్టర్స్ పిటిషన్ ఇచ్చినాం, అయినా ఎవరు రెస్పాన్స్ లేదు. ఇవాళ పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళు అట్లా వచ్చి ఇట్లా వెళ్ళి వచ్చారు. మేము చేసి పెట్టినాం, పెడితే వాళ్ళు మేము మందు డబ్బా తాగి వస్తామని వాళ్ళు అంటారు. వెనకటి నుంచి ఉన్న తొవ్వలు ఇది పట్టా మేము కొనుక్కున్నామని ఇప్పుడు కబ్జా చేస్తారు. దీన్ని ఏ అధికారులు ఎవ్వరు పట్టించుకుంటలేరు. కలెక్టర్ దగ్గర మమ్మల్ని పట్టించుకుంటే ఎవరు ప్రభుత్వం కొద్దిగా పట్టించుకొని దాన్ని మొత్తం మెటీరియల్ చేయాలని మేము మా రైతుల పక్షాన మేము తప్పకుండా మాట్లాడుతున్నామని మనం చేసుకుంటున్నాం. ఇది మాత్రం తొవ్వ ఖచ్చితంగా అధికారులకు చెప్పి పై అధికారులు తొవ్వ తీయించాలని నేను కోరుకుంటున్నాను.